Right, మనం breakingnews చూస్తున్నాం. hyderabad జగద్గిరిగుట్టలో దారుణం చోటు చేసుకుంది. జగద్గిరిగుట్ట బస్ స్టాండ్లో ఓ యువకుడిని కత్తితో దారుణంగా పొడిచారు. స్నేహితుల మధ్య గొడవతో రషీద్ను బాలరెడ్డి అనే వ్యక్తి కత్తితో దారుణంగా పొడిచాడు. తీవ్ర గాయాలతో రషీద్ పారిపోయాడు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మనం breakingnews చూస్తున్నాం. hyderabad జగద్గిరిగుట్టలో దారుణం చోటు చేసుకుంది. జగద్గిరిగుట్ట బస్ స్టాండ్లో ఓ యువకుడిని కత్తితో దారుణంగా పొడిచారు. స్నేహితుల మధ్య గొడవతో రషీద్ను బాలరెడ్డి అనే వ్యక్తి కత్తితో దారుణంగా పొడిచాడు. తీవ్ర గాయాలతో రషీద్ పారిపోయాడు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మొత్తానికి జగద్గిరిగుట్టలో జరిగినటువంటి ఈ దారుణ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar.
కుత్బుల్లాపూర్లోని జగద్గిరిగుట్ట ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. కొద్దిసేపటి క్రితం ఏదైతే రౌడీ షీటర్ బాలరెడ్డి అనే వ్యక్తి ఏదైతే రోషన్ అలాగే అనే వ్యక్తిపై కత్తితో దాడైతే చేశాడు. ముఖ్యంగా జగద్గిరిగుట్ట ప్రాంతంలోని ఏదైతే బస్ స్టాప్ సమీపంలో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. తను తెచ్చుకున్న కత్తితోని రోషన్ అనే వ్యక్తిని అతి కిరాతకంగా బాలరెడ్డి అనే రౌడీ షీటర్ ఏదైతే అతన్నైతే హతమార్చేందుకు ఏదైతే అతనైతే పొడవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏదైతే ఆ యువకుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం కూడా చేశాడు. ముఖ్యంగా ఈ రౌడీ షీటర్తో పాటు మరొక ఇద్దరు వ్యక్తులు కూడా ఏదైతే ఈ సంఘటనకి అక్కడైతే సహకారం అయితే అందించినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా వీళ్ళు ఆ అబ్బాయిని పొడిచిన తర్వాత ఇమీడియట్గా అక్కడి నుంచి ముగ్గురు కూడా పరారయ్యారు. వెంటనే అక్కడ ఉన్న స్థానికులు కూడా ఇటు పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జగద్గిరిగుట్ట ప్రాంతంలోని బస్టాండ్ సమీపంలో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. అక్కడున్న ప్రజలు కూడా అంటే ఇది ఏదైతే ఉదయం సమయంలో జరిగింది కాబట్టి అక్కడున్న ప్రజలు అంటే బస్ స్టాప్ సమీపంలో చాలామంది రోడ్డుపై ఉంటారు. ఈ సంఘటన చోటు చేసుకోవడంతో కూడా ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా భయాందోళనకైతే గురయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే పోలీసులు కూడా అక్కడ ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ముఖ్యంగా రోషన్ అనే వ్యక్తిని ప్రస్తుతం ఏదైతే అక్కడ ఉన్న స్థానికులు ఇమీడియట్గా ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతం అతని పరిస్థితి ఏదైతే విషమంగా ఉన్నట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రౌడీ షీటర్ బాలరెడ్డి అనే వ్యక్తిని కూడా పోలీసులు పట్టుకునేందుకు కూడా ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య ఏదైతే ఆర్థిక లావాదేవీకి సంబంధించి ఈ సంఘటన చో చేసుకున్నట్లయితే పోలీసులకు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా సాయంత్రం టైం అంటే సుమారు నాలుగు గంటల ఐదు గంటల సమయంలోని ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. వెంటనే అక్కడ ఉన్న ప్రజలు కూడా ఏదైతే నడి రోడ్డుపై ఇలాంటి సంఘటన జరగడంతో కూడా ఒక్కసారిగా భయాందోళనకైతే గురయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కూడా ప్రస్తుతం పోలీసులు అయితే సంఘటన స్థలానికి చేరుకొని అక్కడ జరిగిన సంఘటనపై పూర్తిగా విచారణ అయితే చేపడుతున్నారు. అలాగే బాలరెడ్డి అనే రౌడీ షీటర్ని పట్టుకునేందుకు కూడా ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Ravi.
Right, thank you Kumar.